Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. మన channel two days back upload అమ్మబడునని upload అయితే చేసినాను. రెండు వేల పదహారు model Maruti Suzuki Vitara Brezza L D optional variant, first owner vehicle, నలభై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి. దీనికి టోటల్ కన్వర్ట్ జెడ్డీఏలోకి అయితే కన్వర్ట్ చేసినారు వెహికల్. ఇది మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినానండి. రెండు వేల పదహారు మోడలు నాలుగు లక్షల తొంభై వేలకి అయితే అప్లోడ్ చేసినాను. కర్ణాటక కర్ణాటక స్టేట్ కోలార్ నుంచి అన్న వాళ్ళైతే ఫోన్ చేసి నాకు ఈ వెహికల్ తీసుకోవడం అనేది జరిగింది. ఈ వెహికల్ అన్న వాళ్ళకి బార్గెనింగ్ చేపించి నాలుగు లక్షల అరవై వేలకి అయితే తెప్పించినారండి ఈ వెహికల్. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ సపరేట్ ప్లస్ నా కమిషన్ అయితే సపరేట్గా ఉంటుందండి. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. నాలుగు లక్షల అరవై వేలు ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు అన్న వాళ్ళు. ఇప్పుడు ఈ అన్న వాళ్ళకి వెహికల్ ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.